అబ్బా, రొటీన్ అయిపోతుంది హస్బెండ్స్ని, బాయ్ ఫ్రెండ్స్ని చంపే న్యూస్లు. కొత్త ట్రెండ్ స్టార్ట్ చేద్దామని చెప్పి అత్తని చంపింది ఒక కోడలు లలిత, వైజాగ్. వాళ్ళ అమ్మ స్నానానికి వెళ్ళింది. సో ఆరో తారీఖు ఆల్రెడీ పెట్రోల్ తెచ్చుకుంది. ఏడో తారీఖు పొద్దున్న ఎనిమిదింటికి పిల్లలతోటి దాగుడు మూతలు ఆట ఆడదామని చెప్పి వాళ్ళ నాన్నమ్మతోటి చైర్ మీద కూర్చోబెట్టి, కళ్ళ గంతలు కట్టి, నోరు కూడా కవర్ చేసి, చేతులు కాళ్ళు కట్టేసి, ముందే తెచ్చుకున్న పెట్రోల్ ఆమె మీద పోసి నిప్పట్టించింది. ఆమె గట్టిగా అరుస్తూ దేవుడి గది వైపు వెళ్తుంటే వాళ్ళ మనవరాలికి కాళ్ళు చేతులు కూడా కాలినాయి. ఎదురుగా ఏసీ రిపేర్ చేసే అబ్బాయి వచ్చి అడ్డుకుంటుంటే అతన్ని ఆపిందంట ఈమె. సో బాత్రూంలో ఎవరైతే వాళ్ళ అమ్ముందో ఆమె వచ్చి చూసేసరికి ఆమె చనిపోయి ఉంది. వాళ్ళ పిల్లలకేమో టీవీ వైర్ తగిలి, బయట వాళ్ళు అడిగితే షార్ట్ సర్క్యూట్ వల్ల, పోలీసులు అడిగితే దీపం వెలిగిస్తూ అంటుకుంది అని చెప్పి డిఫరెంట్ రీజన్ చెప్పేసరికి డౌట్ వచ్చి ఆమె cell phone history, YouTube history చూస్తే how to kill old lady అని సెర్చ్ చేసిందంట. చూస్తున్నారా యూట్యూబ్ని ఎట్లా యూజ్ చేస్తున్నారో? ఆ, ఇదనే కాదు, మామూలుగా టీవీ సీరియల్ తెలుగు పర్టికులర్గా అత్త కోడల్ని ఎట్లా సాధించాలి, కోడలు అత్త మీద ఎట్లా కక్ష సాధించాలి, ఇలాంటి అడ్డమైన సీరియల్ చూసి ఇట్లాంటి ఆలోచనలు రాకపోతే ఇంకేమొస్తాయి? ఇదంతా దీనికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? భర్తకి భార్య మీద చాడీలు చెప్తుందన్న రీజన్ అంట. ఈ మధ్య సైకలాజికల్గా మనుషులు ఎంత దారుణానికి వెళ్తున్నారంటే, చక్కగా కూర్చోబెట్టి ఓ అత్త నువ్వు చేసేది తప్పు అని ఆమెకు అర్థమయ్యేటట్టయినా చెప్పు, నీ భర్తకు చెప్పు, లేదంటే వేరు కాపురం పెట్టు. చంపడం వరకు వెళ్ళడం ఏంది?